Hi hello friends, welcome back to Indian daily kitchen. ఈరోజు మన ఛానల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా ఒక్కసారి ఎగ్ ఫ్రైడ్ రైస్ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసుకోవాలి. సో ఇవి కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇవి గోలిన తర్వాత ఇందులోనే క్యారెట్ ముక్కలు, బీన్స్ కూడా వేసుకోవాలి. సో ఇవి ఒక 5 మినిట్స్ అలా వేగిన తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా అవి వేగిన తర్వాత ఒక 2 ఎగ్స్ తీసుకోండి. సో నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. సో నేను ఒక 2 ఎగ్స్ తీసుకొని అందులో వేసుకోవాలన్నమాట. వేసుకున్న వెంటనే ఎగ్ అనేది కలపకూడదు, ఒక 1-2 మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. సో ఎక్కువ కూడా ఎగ్ వేసిన తర్వాత కలపకూడదు, ఎందుకంటే రైస్లో చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి రైస్లో అంత బాగోదన్నమాట. సో కొంచెం రైస్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి కొంచెం ఎగ్ అక్కడక్కడ కనబడితేనే బాగుంటుంది కదా, సో అలా అన్నమాట. సో నెక్స్ట్ కొంచెం ఇందులోనే పుదీనా యాడ్ చేసుకోవాలి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. సో వీడియోలో చూస్తున్న విధంగా ఆయిల్ అనేది ఇలా కొంచెం మురుగలాగా వస్తే మనం వేసుకున్నవన్నీ కొంచెం బాగా వేగిందని అర్థం. సో ఇలా ఎగ్లో నుండి ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అయితే కొంచెం ఎగ్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. సో ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో ఒక 1 స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని అండ్ 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. సో అండ్ వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. మీకు ఎక్కువ స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక స్పూన్ కూడా వేసుకోండి కారం. సో నేను మాత్రం ఒక 1 స్పూన్ కారం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా ఆ కారం అన్నిటికీ ఎగ్స్కి అన్నిటికీ వీటికి పట్టేటాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ క్యాప్ పెట్టేసుకొని తర్వాత ఒక 1 spoon garam masala powder and 1 spoon పచ్చి ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం పట్టే విధంగా కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న రైస్ ఉంటుంది కదా, అది ఇందులో వేసుకోవాలి. సో రైస్ అనేది కొంచెం పొడి పొడిగా ఉండేలాగా మనం వండుకోవాలన్నమాట. సో అలా పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో రైస్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. అంతా ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ కారం ఏమైనా సరిపోయాయా లేదా అని చెప్పేసి చూసుకొని, సో ఏమన్నా సాల్ట్ తక్కువ అయితే పైనుండి వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుంటే అంతే, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. సో ఇది ఫ్రెండ్స్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేయగానే మీ వరకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching. Do subscribe for more.